ముద్రగడ పద్మనాభం గారు వ్యాఖ్యలు నిన్న.
ఇప్పుడు ఆ దరిద్రం గురించి ప్రెస్ మీట్లో మాట్లాడతాను. వాడు ఒక మనిషి అని చెప్పాను. ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయిందంటే ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది. నిన్న సాయంత్రం ఆరు గంటలకు వచ్చాము మేము. ఆ ర్యాలీలో మన వర్మ గారు, అలాగే ములప్రోలు ర్యాలీ, వర్మ గారు, నాగబాబు గారు, వారితో పాటు నేను మొత్తం ప్రచారం చేసి వచ్చాము. అద్భుతమైన స్పందన. ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, ఎందుకంటే వీళ్ళు ఎన్ని రకాల ఎన్ని రకాలుగా మాట్లాడడం. నాకు ఒకటే చెప్తానండి, ఇప్పుడు ఇక్కడ పనిచేసే ఎవరైనా సరే, మీరు కానీ నేను కానీ, నాకు నెల అయితే నేను చేసిన శాలరీ నాకు టెన్షన్గా వస్తుందని ఒక నమ్మకం ఉంది. నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటేస్తారని. అలాగా మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో అప్పుడు తిరిగి మళ్ళీ రెండోసారి అయ్యాడు. వీళ్ళు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తున్నవాడు నువ్వు అంత స్తబ్దతగా ఉండాలి. నువ్వేమో ప్రతి ఒక్కరి మీద పడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ రాకూడదు, ఏం వస్తే మీకు ఏం చేస్తే మీ బాగోతాలు బయటపడతాయి. మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు స్టేట్కి ఒకడు ఉంటాడు, పవన్ కళ్యాణ్ లాంటి వాడు స్టేట్కి ఒకడు ఉంటాడు. Thank you.
సరే, ఏంటి Pawan Kalyan గారిని విమర్శించడం ముద్రగడ పద్మనాభం?
అదే అది అక్కడ చెప్దాం. ఆ ముద్రగడ గురించి ఎందుకండి, శ్రీపాద వల్లభ దేవస్థానం.